అలా బయటికి వెళ్ళిపోయాడు బర్త్డే మర్చిపోయి. ఆ రోజు అమ్ము చాలా సార్లు రామ్కి కాల్ చేసింది, బట్ రామ్ కాల్ లిఫ్ట్ చేయడు. రామ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కాల్స్ చేస్తారు రామ్కి, బట్ రామ్ అస్సలు కాల్ లిఫ్ట్ చేయడు. ఈవినింగ్ టైం అయ్యాక ఎవరో బీచ్లో రామ్ పక్కన కూర్చున్న ఇద్దరు పర్సన్స్ మాట్లాడుకుంటున్నారు. రే ఈరోజు డేట్ ఎంతరా అని, ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ రా అని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు సడన్గా రామ్కి గుర్తొచ్చింది, అరే ఈరోజు అమ్ము బర్త్డే కదా, అందరి మీద కోపంతో నేను అమ్ము బర్త్డే మర్చిపోయానేంటి అని అనుకుంటూ ఇంకా వెంటనే బైక్ తీసుకుని బీచ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాడు. రామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అదే అమ్ము కోసం శారీ తీసుకున్నాడు కదా, అది తీసుకుని వెళ్దాం అని చూస్తున్నాడు. రామ్ వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ లేరు. సరేలే పక్కనే కదా అమ్ము వాళ్ళ ఇల్లు అని అమ్ము వాళ్ళ ఇంటికి వెళ్ళాడు శారీ తీసుకుని. వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ కూడా ఎవరూ లేరు. డోర్స్ తీసేసి ఉన్నాయి కానీ ఆ ఇంట్లో ఎవరు లేరు, ఈ ఇంట్లో ఎవరు లేరు. ఇదేంటి అందరూ ఇందాకే కదా నాకు కాల్స్ చేశారు, ఎవరు లేరేంటి అని అనుకుంటూ రామ్ వాళ్ళ బ్రదర్కి కాల్ చేశాడు. అరే శ్యామ్ ఎక్కడున్నారా అందరూ, ఇంట్లో ఎవరు లేరేంట్రా అని అడుగుతున్నాడు.